నా పేరు వారాల వెంకటరెడ్డి అండి. రామకృష్ణ నగర్, చెంగిచెర్లలోని రామకృష్ణ నగర్ అనేది పెద్ద కాలనీ. ఇది 70 ఎకరాలకు సంబంధించిన పెద్ద రెసిడెన్షియల్ కాలనీ ఇది. దీనికి సంబంధించి అక్రమంగా ఇక్కడ ఉన్న ఓనర్స్ అక్రమంగా షెడ్లు నిర్మిస్తూ చిన్న చిన్న ఫ్యాక్టరీలకు, పొల్యూషన్ వచ్చే ఫ్యాక్టరీలకు రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. వద్దని వారించినా కూడా వినడం లేదు. మున్సిపల్ అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. కొంచెం మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకొని, మున్సిపల్ అధికారులు కానీ మేయర్ కానీ అందరూ కొంచెం చొరవ చూపించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నా. గతంలో కూడా ఇంతకుముందు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మంత్రి గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా వచ్చి ఇండ్లు నిర్మించుకోవాలన్నా కూడా భయపడుతున్నారు ఈ పొల్యూషన్ చూసి, ఈ డస్ట్ చూసి. ముఖ్యంగా my villas నుంచి వెళ్ళి అరవింద్ కాలనీ మీదుగా చెంగిచెర్లకు వెళ్ళే మెయిన్ రోడ్ అండి ఇది. ఈ రోడ్డు నిర్మాణం చేయడానికి కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఇల్లు లేని కారణంగా ఈ రోడ్డు నిర్మాణానికి కూడా కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఈ రోడ్డు మీద నిర్మాణం జరిగితే రెసిడెన్షియల్ ఇండ్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ కంపెనీలు తీసే అవకాశం కూడా ఉంది.